హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వీడియోలో స్ప్లెండర్ ప్లస్ బైక్ ఉంది కదా, మ్యాగ్నెట్ కవర్ దగ్గర ఆయిల్ లీక్ అవుతుంది. అది 3 కంప్లైంట్స్ ఉన్నాయి. మ్యాగ్నెట్ కవర్ దగ్గర ఆయిల్ లీక్ను మళ్ళీ బ్రేక్స్ సబ్బు కూడా కంప్లీట్ ఉంది, ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా చేంజ్ చేస్తున్నాం. అది ఎలా చేంజ్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. నెక్స్ట్ మనం ఈ సిగ్నల్ లైట్స్ ఉన్నాయి కదా, బ్యాక్ సైడ్ సిగ్నల్ లైట్స్ కూడా పోయి అవి కూడా చూడండి, ఆయిల్ లీక్ అవుతుంది కిందన. గేర్ షాఫ్ట్ ఉంది కదా, అక్కడ నుంచి లీక్ అవుతుంది. మనం ఆయిల్ సీల్ కొత్త వేసుకోవాలి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఫ్రంట్ వీల్ హబ్ ఉంది కదా, వీల్ హబ్న బ్యాక్ సైడ్ వీల్ హబ్ రెండు మనం కొత్త వేస్తున్నాం. రెండు కూడా డ్యామేజ్ అయిపోయాయి. కస్టమర్ అయితే కొత్తవి ఫిట్ చేయమని చెప్పారు. Back side front side brake lever ఉంది కదా, లివర్ కూడా మనం కొత్త వేస్తున్నాం. అది ఫ్రంట్ సైడ్ అది. ఫస్ట్ మన సిగ్నల్ లైట్స్ ఉన్నాయి కదా, సిగ్నల్ లైట్స్ మనం ఫిట్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ సిగ్నల్ లైట్స్ కూడా పోయాయి, అవి కూడా మనం కొత్త వేస్తున్నాం. చూడండి, ఫస్ట్ మనం left side signal light fit చేసుకోవాలి. దానికి ఒక నెట్ వస్తుంది, ఆ నెట్ వైర్ నుంచి మనం పెట్టుకోవాలి. చూడండి, 10 టీ బిట్ ఉంది కదా, టీ బిట్తో మనం ఫుల్ టైట్ చేసుకోవాలి నెట్. ఇక్కడ కలర్స్ ఉన్నాయి కదా వైర్కి, ఆరెంజ్ గ్రీను, అక్కడ కలర్స్ ఉంటాయి. ఆ కలర్స్ మనం పెట్టి క్లిప్లోకి మనం ఫిట్ చేసుకోవడమే వైరు. చూడండి, ఫిట్ చేస్తాం. రైట్ సైడ్ కూడా ఫిట్ చేస్తాం. దానికి ఏ స్టేజ్ మనం లెఫ్ట్ సైడ్ ఎలా మనం ఫిట్ చేసుకున్నాం, ఏ స్టేజ్కి మనం రైట్ సైడ్ కూడా ఆ విధంగా మనం ఫిట్ చేసుకోవాలి. చూడండి, ఫిట్ చేస్తాం. లైట్లు అన్నీ పనిచేస్తున్నాయి, సిగ్నల్ లైట్స్ అన్ని. చూడండి, సిగ్నల్ లైట్ ఫిట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ మనం మ్యాగ్నెట్ కవర్ ఉంది కదా, మ్యాగ్నెట్ కవర్తో మనకి ఆయిల్ లీకేజ్ అవుతుంది కదా, అది మనం ఇప్పుడు చేంజ్ చేసుకోవాలి. ఎలా చేంజ్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గేర్ లివర్ ఉంది కదా, గేర్ లివర్ మనం బయట తీసుకోవాలి. తర్వాత మ్యాగ్నెట్ కవర్ ఉంది కదా, మ్యాగ్నెట్ కవర్ 8 టీబీతో మనం నెట్లను బయట తీసుకోవాలి. చూడండి, ఇంకో నెట్ ఉంది, ఇంకో నెట్ తీస్తే బయటకు వచ్చేస్తుంది. 3 నెట్లు ఉంటాయి మొత్తం. 3 నెట్లు కూడా 8 టీబీతో మనం బయట తీసుకోవాలి. చూడండి, ఇదే మ్యాగ్నెట్. ఫస్ట్ మనం నీట్గా పెట్రోల్తో క్లీన్ చేసుకోవాలి. ముందు మొత్తం ఆయిల్ మొత్తం కారిపోయింది కదా, అది మొత్తం నీట్గా పెట్రోల్తో క్లీన్ చేసుకొని అప్పుడు మనం ఆయిల్ సీల్ బయట తీసుకుందాం.
చైన్ చిన్న వీల్ ఉంది కదా, చిన్న వీల్ మనం ఫస్ట్ బయటికి తీసుకోవాలి. దానికి ఒక లాక్ ఉంటుంది. 10 టీబీతో మన రెండు నెట్లు ఉంటాయి. 10 టీబీతో మనం రిమూవ్ చేసుకోవాలి నెట్లు. నెట్లు తీసిన తర్వాత అక్కడ ఒక లాక్ వస్తుంది. ఆ లాక్ మనం లెఫ్ట్ సైడ్ తిప్పాలి. లెఫ్ట్ సైడ్ తిప్పితే ఈజీగా వచ్చేస్తుంది బయటికి. చూడండి, లాక్ వస్తుంది బయటికి. తర్వాత వీల్ ఉంది కదా, చైన్ వీలు, చిన్న వీలు మనం బయటికి తీసుకోవాలి. చూడండి, వీల్ బయట తీస్తాం. నెక్స్ట్ మనం వీల్ ఉంది కదా, వీల్లోన ఆయిల్ సీల్ ఉంటుంది. ఆయిల్ సీల్ మనం బయట తీసుకోవాలి. ఇప్పుడు స్క్రూ డ్రైవర్తో చిన్నది లెఫ్ట్ సైడ్ తిప్పితే చాలా వచ్చేస్తుంది ఈజీగా బయటికి. చూడండి, బయట తీస్తాం ఆయిల్ సీల్. ఆయిల్ సీల్ పోయింది అది. మనం నీట్గా క్లాత్తో నీట్గా క్లీన్ చేసుకొని మనం కొత్త వేసుకుందాం ఆయిల్ సీల్. ఆయిల్ సీల్ ఎలా ఫిట్ చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇదే కొత్త ఆయిల్ సీలు. దానికి లైట్గా మనం గమ్ వేసుకోవాలి ఆయిల్ లీక్ అవ్వకుండా. చూడండి, ఫిట్ చేస్తున్నాం. చాలా ఈజీగా వెళ్ళిపోతుంది, మనం ఏం గట్టి ప్రెస్ చేయ అవసరం లేదు. చూడండి, ఫిట్ చేస్తాం. నెక్స్ట్ మనం గేర్ లివర్ ఉంది కదా, గేర్ లివర్ ఇక్కడ ఒక ఆయిల్ సీల్ ఉంటుంది, అక్కడ కూడా లీక్ అవుతుంది. అది కూడా మనం కొత్త వేసుకుందాం. నెక్స్ట్ మన గేర్ లివర్ ఇక్కడ ఆయిల్ సీల్ ఉంది కదా, ఆయిల్ సీల్ మనం రిమూవ్ చేసుకోవాలి. చూడండి, రిమూవ్ చేస్తాం. క్లాత్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి అక్కడ హోల్లోని. నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మనం కొత్తది ఫిట్ చేసుకోవాలి. చూడండి, కొత్తది ఫిట్ చేస్తున్నాం. దానికి నెక్స్ట్ మనం లైట్గా గమ్ వేసుకోవాలి. గమ్ వేసుకోకపోతే లీక్ అయిపోతుంది. చూడండి, ఫిట్ చేస్తున్నాం. స్క్రూ డ్రైవర్తో చిన్నది ప్రెస్ చేస్తారు, వెళ్ళిపోతుంది లోనకి. చూడండి, ఫిట్ చేస్తాం. న్యూట్రల్ వైర్ ఉంది కదా, పక్కన బూట్ ఉంది కదా బ్లాక్ కలర్ది, దానికి మనం వేసుకోవాలి గమ్ము. అక్కడ కూడా లీక్ అవుతుంది.
నెక్స్ట్ మనం ఆయిల్ స్టీస్కి అన్నీ మనం ఫిట్ చేసుకున్నాం కదా, ఆయిల్ సీల్ అన్నీ చేంజ్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ మనం ఏ స్టీస్కి మనం ఎలా రిమూవ్ చేసుకున్నామో ఆ విధంగా మళ్ళీ ఫిట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం వీల్ ఎక్కించుకోవాలి. వీల్ ఎక్కించిన తర్వాత దానికి 10 టీబీతో మనం ఫుల్ టైట్ చేసుకోవాలి. నెట్లు అవి ఇట్లానే ఫుల్ టైట్ చేసుకున్నాం. నెక్స్ట్ మనం మ్యాగ్నెట్ కవర్ ఉంది కదా, మ్యాగ్నెట్ కవర్ మనం ఫిట్ చేసుకోవాలి. దానికి 3 నెట్లు వస్తాయి కదా, 3 నెట్లు ఫిట్ చేసుకొని 8 టీబీతో ఫుల్ టైట్ చేసుకోవాలి. చూడండి, ఫిట్ చేస్తాం నెట్లోనే. నెక్స్ట్ మనం బ్యాక్ వీల్ ఉంది కదా, బ్యాక్ వీల్ హబ్ మార్చుకోవాలి. బ్రేక్స్ హబ్ ఉంది కదా, హబ్ కొత్త వేస్తున్నాం. సెంటర్ బోల్ట్ ఉంది కదా వీల్ది, ఆ వీల్ బోల్ట్ మనం ఫస్ట్ లూజ్ చేసుకోవాలి. తర్వాత బ్రేక్ బోల్ట్ ఉంది కదా, బ్రేక్ బోల్ట్ కూడా మనం లూజ్ చేసుకోవాలి. నెక్స్ట్ హబ్ సపోర్ట్ బోల్ట్ ఉంటుంది, సపోర్ట్ బోల్ట్ కూడా మనం లూజ్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్రేక్ యాక్షన్ ఉంది కదా, లివర్, ఆ లివర్ మనం లూజ్ చేసుకోవాలి 10 రింగ్ తోటి. అది బయటికి తీసుకోవాలి మనది. చూడండి, కొత్తది ఫిట్ చేస్తున్నాం. దానికి బ్రేక్ లివర్ మనం ఫిట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ మనం కొత్త బ్రేక్స్ చేస్తున్నాం. చూడండి, స్ప్రింగ్స్ పెట్టుకోవాలి ఫస్ట్. చూడండి, నేను ఏ విధంగా పెడుతున్నానో మీరు కూడా ఆ విధంగా పెట్టుకోండి. చూడండి, ఫిట్ చేస్తాం బ్రేక్స్. చూడండి, వీలు ఫిట్ చేస్తాం. నెక్స్ట్ మనం వీల్ హబ్ ఉంది కదా, వీల్ హబ్కి లబ్బర్స్ పోయాయి, డ్రమ్ లబ్బర్స్, అది మనం కొత్తగా ఫిట్ చేస్తున్నాం. చూడండి, 4 ఉంటాయి, 4 ఫిట్ చేసుకోవాలి.
చూడండి, నాలుగు రబ్బర్స్ కూడా ఫిట్ చేస్తాం. రబ్బర్స్ ఫిట్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ మనం వేస్టేజ్కి మనం వీలలో రిమూవ్ చేస్తాము. ఆ విధంగా మనం ఇక్కడ ఫిట్ చేసుకోవాలి. వీల్ ఎక్కించుకున్నాం కదా, నెక్స్ట్ మనం అక్కడ ఒక బుస్ ఒకటి వస్తుంది, సపోర్ట్ బుస్. బుస్ కంపల్సరీ పెట్టుకోవాలి. అటు నుంచి ఒక సెంటర్ రాడ్ ఉంటుంది, ఆ రాడ్ వేసుకుని బోల్ట్ వేసుకోవాలి. చూడండి వస్తుంది బయటికి, దానికి ఒక బోల్ట్ వస్తుంది, 19 బోల్ట్. 19 రింగ్తో మనం ఫుల్ టైట్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ మొత్తం కంప్లీట్ చేస్తాం కదా, నెక్స్ట్ ఫ్రంట్ సైడ్ ఉంది కదా, ఫ్రంట్ సైడ్ వీల్ ఇప్పుకోవాలి. వీల్ ఇప్పుకొని ఈ హబ్బు కూడా మనం కొత్త వేస్తున్నాం. చూడండి, బ్రేక్స్ చేసుకుని రిమూవ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం స్పీడోమీటర్ కేబుల్ ఉంది కదా, కేబుల్ కూడా రిమూవ్ చేసుకోవాలి. స్క్రూ డ్రైవర్తో చిన్నది లెఫ్ట్ సైడ్ తిప్పితే చాలా బయటకు వచ్చేస్తుంది. బ్రేక్స్ హబ్ ఉంది కదా, హబ్కి యాక్షన్ ఉంది కదా, బ్రేక్ అడ్జస్ట్మెంట్ యాక్షన్. ఆ యాక్షన్ బోల్ట్ తీసుకోవాలి ఫస్ట్, అది మనం కొత్త వేస్తున్నాం. స్క్రూ డ్రైవర్తో ఇలాగే చిన్నది లెఫ్ట్ సైడ్ తిప్పితే చాలా వచ్చేస్తుంది. చూడండి, ఇదే కొత్త హబ్బు. చూడండి, దానికి ఒక వాచర్ వస్తుంది, ఒక బుస్ వస్తుంది, దానికి ఒక లాక్ ఒకటి వేసుకోవాలి, ఒక స్ప్రింగ్ ఒకటి వస్తుంది మళ్ళీ. చూడండి, చాలా ఈజీగా పెట్టచ్చు స్ప్రింగ్ అది. ఒక చిన్న హోల్ ఉంది కదా, హోల్లో ఫిక్స్ చేయాలి అది. బ్రేక్ అడ్జస్ట్మెంట్ ఉంది కదా, అడ్జస్ట్మెంట్ యాక్షన్ మనం పెట్టుకోవాలా. చూడండి, ఫిట్ చేస్తాం. నెక్స్ట్ స్ప్రింగ్ లాక్ ఉంది కదా, లాక్ ఫ్రంట్ సైడ్ నుంచి పెట్టాలి. అది లాక్ చేయాలి అక్కడ. లాక్ 10 నెంబర్ నట్ ఫిట్ చేసుకోవాలి. అప్పుడు 10 రింగ్తో ఫుల్ టైట్ చేసుకోవాలి. చూడండి, ఫిట్ చేస్తాం. నెక్స్ట్ మనం బ్రేక్ చేసుకోవాలి.
చాలా ఈజీగా ఫిట్ చేయొచ్చు బ్రేక్ షూస్. దానికి రెండు స్ప్రింగ్స్ ఉంటాయి. చూడండి, ఫిట్ చేస్తాం. టైర్ వీల్ హబ్ ఉంది కదా, వీల్ హబ్కి మరి ఫిట్ చేసుకోలేదు బ్రేక్ షూస్. చూడండి, ఫిట్ చేస్తాం. మరెన్నో వీడియోస్ కోసం మన iSmart Garage channel subscribe చేసుకోండి.